హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ వన్ లైక్ కూడా చేయండి అండ్ షేర్ చేయండి కుదిరితే. ఇప్పుడు వచ్చేసి గవ్వలు అనమాట. మన గవ్వలు నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కదా. sweet ఉంటుంది, హాట్ ఉంటుంది. ప్రస్తుతానికి నేనైతే sweet ఐటెం చేస్తున్నాను. మా పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. అండ్ ఎలాగో విలేజ్లో సమ్మర్కి వచ్చాను కదా, పిల్లలకి స్నాక్ టైప్ కూడా ఉంటుంది అనేసి నేను చేయడం స్టార్ట్ చేశాను అనమాట. చూడండి, ఇంట్లో అయితే విలేజ్లో అయితే పెద్దగా ఏముండవు కదా. నాతో కొత్తగా దు కొత్తది దువ్వెన ఉంటే అది ఇంకా క్లీన్ చేసి దాంతో గవ్వలు చేస్తున్నాను అనమాట. దువ్వెనతో కూడా. మన ఇంట్లో గవ్వల పీట లేకపోతే దువ్వెన కానీ ఫోర్క్ స్పూన్స్ కానీ ఉంటే ఈజీగా మనం గవ్వలు చేసేసుకోవచ్చు ఇంట్లో. దీంట్లో హాట్ ఒకే ఒకేలా ఉంటాయి, నాకైతే పెద్దగా నచ్చవు. అండ్ స్వీటే బాగుంటుంది గవ్వల్లో. మెయిన్ నాకు sweet ఇష్టం ఉండదు, కాకపోతే sweet గవ్వలు అంటే ఓకే బాగుంటాయి, నేను తినగలుగుతా. హాట్ అంటే పెద్ద టేస్ట్ అనిపించదు నాకు గవ్వల్లో. చూడండి, నేను ఈ గవ్వల పిండి పిండి కోసం ఏమేమి ప్రిపేర్ చేశానో చెప్పలేదు కదా. అండ్ మైదా తీసుకో ఒక గ్లాస్ తీసుకొని కొంచెం సాల్ట్, ఇంకొంచెం నెయ్యి, కొంచెం వా సరిపడా వాటర్ వేసేసుకొని పిసు పిండి కలిపేసుకొని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని ఇలా ఒత్తేసుకోవడమే అనమాట. నేను కొన్ని చేసేసుకొని ఇంకా పిల్లలకు అప్పగించాను వర్క్, చూద్దురు కానీ. పిల్లలకు కూడా ఇంట్లో వర్క్ నేర్పించాలండి. ఎందుకంటే మనం అంటే అన్ని రోజులు మనవే ఉండదు, మనకి ఏమైనా వర్క్ ఉన్నప్పుడు బయట ఇంకా ఎమర్జెన్సీగా ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు పిల్లలకి వంటలు వచ్చి ఉండాలి. మా మను అయితే ఎగ్ రైస్ సూపర్గా చేస్తాడు అండ్ పులిహోర కూడా చేస్తాడనమాట, చాలా బాగుంటుంది. అండ్ వా వాడు వాడికి ఉన్నది ట్వెల్వ్ ఇయర్స్ అనమాట. వాడికి కొన్ని కొన్ని ఐటమ్స్ వచ్చు. ఆ ఐటమ్స్ కూడా మీకు చూపిస్తాను ముందు ముందు వీడియోలో, వాడు ఏమేమి చేస్తాడు, ఏమేమి చేయగలుగుతాడు వంటలు అనేసి. ఓకేనా? చూడండి, గవ్వలు అయితే ప్రిపేర్ అవుతూ ఉన్నాయి. ఇంకా కొంచెం టైం వీటికో వీటి చేయడమే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ ఫాస్ట్గా అయిపోతాయి. లేకపోతే మనం ఇంకా వీళ్ళకి అప్ప చెప్పాను అనమాట. నేను అవి తీసేసుకొని వీళ్ళకి అప్ప చెప్పాను. వీళ్ళు చూడండి ఎలా చేస్తున్నారు. ఇద్దరికి ఖాళీగా కూర్చుంటే మట్టిలో ఆడుతా ఇంకా పిచ్చి పిచ్చిగా చేస్తారనమాట. లేకపోతే ఇద్దరు గొడవ పడుకుంటూ కూర్చుంటారు. ఇంకా ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకా ఎవరి ఇంట్లో అయినా అంతేనేమో, గొడవ పడుతూ ఉంటారు ఇద్దరు. చూడండి, ఒకరు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఒక అబ్బాయి ఇద్దరు అబ్బాయిలు ఉన్నా గొడవనే, ఇద్దరు అమ్మాయిలు ఉన్నా గొడవనే. మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుందా నాకు చెప్పండి. అండ్ పాకం కూడా ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను అనమాట. అంటే పావు కేజీ మైదా తీసుకున్నారనుకో, పావు కేజీ బెల్లం తీసుకోండి, అలా అనమాట మెజర్మెంట్. పాకం కూడా మరీ తీగ పాకం అని కాకుండా కొంచెం దగ్గర పాకం అనమాట. చూడండి, ఇవి అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవి తీసి పక్కన పెడుతుంటే ఇంకా కలర్ షేడ్ అవుతూ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక తీసి పక్కన పెట్టేసుకోండి. మీకే sweet అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే కార కారం అప్పాలంటే ఇష్టం. అండ్ sweet ఐటమ్ ఐటమ్స్లో ఏమంటారు పాలకోవా అండ్ ఇంకొచ్చేసి మైసూర్ పాక్ అంటే ఇష్టం అన్నమాట. కొంచెం ఇవి అతుక్కుపోయాయి. అతుక్కుపోకుండా ఉండాలంటే కొంచెం పిండి వేయండి వేయండి. అవి కాలుతూ ఉంటే విడిపోతూ ఉంటాయిలే, నో ప్రాబ్లం. అలా అంటుంటే ఇంకా కాల్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను ఇలాగా. చాలా టైం పట్టిందండి ఆ బాల్స్ ప్రిపేర్ చేయడమే. కొంచెం పావు కేజీ పిండికి చాలా అయ్యాయి, ఒక హాఫ్ కేజీ దాకా అయిపోయి అయ్యాయి అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి, గుల్ల గుల్లగా ఎలా వచ్చాయి. వీళ్ళేమో ఇటు లోపల ఇవి ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. అయిపోవచ్చింది అని చెప్తున్నారు. నేను అడుగుతున్నా అయిపోయిందా ఇంకా అవ్వలేదా అనేసి. అయిపోయింది. ఇంకా నేను పాకంలో మిక్స్ చేయడం వేసే క్లిప్ మిస్ అయింది, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. అవి ఈజీనే. చూడండి ఎంత గుల్లగా వచ్చాయి. ఇవి చేత్తో ఇలా విరుస్తూ ఉంటే ఎలా విరుగుతున్నాయంటే స్మూత్గా వచ్చాయన్నమాట. మనం పిండి కలిపే ప్రాసెస్లోనే అంతా ఉంటుంది. ఓకేనా? మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఇంకా అలాగే గవ్వలు అయిపోయాక నేను ఇలా బయటకు వచ్చానమాట పొలం దగ్గరికి. పొలం వ్యూ చూడండి ఎంత బాగుంటుందో. పొలం దగ్గరికి వెళ్ళే దారి అనమాట ఇది. చుట్టూ సన్ సన్సెట్ అంటే ముగ్గు అంటే సూర్యుడు వెళ్ళిపోతున్నాడు అనమాట. చూడండి సూపర్ ఉంది కదా, పల్లెటూరు వాతావరణం భలే ఉంటుంది. అందులో రెయిన్ సీజన్లో ఇంకా చాలా బాగుంటుంది కదా. సూపర్ లొకేషన్ అయితే సూపర్ ఉందనేసి మీకు చూపించాలని ఇది జస్ట్ చిన్న క్లిప్ తీసాను. ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.